రేపు ఉదయం 11:30 తర్వాత మేషరాశి వారికి జరగబోయేది ఇదే. ఎగిరి గంతేసే ఒక శుభవార్త మీరు వినబోతున్నారు. ఆ శుభవార్త మీకు చెప్పేది కూడా మీ స్నేహితులు కానీ మీ బంధువులు కానీ అయి ఉంటారు. ఇది లక్ష్య సాధనకు చేరువ చేసే వార్త అని మాత్రమే చెప్పగలము. ఈ రోజున మీరు కీలకంగా వ్యవహరించండి. అన్నింట ధనం విషయంలో జాగ్రత్తగా వ్యవహరించండి. అప్పు ఇవ్వడం, అప్పు తీసుకోవడం రెండూ ప్రమాదమే. మీకు ఉన్నటువంటి వనరులతో విజయాన్ని సంపాదించే మార్గం వెతకండి. రేపు ఉదయం 11:30 తర్వాత మిమ్మల్ని సంతోషపరిచి ఆనందానికి గురి చేసే ఒక వార్త వింటారు. ఉద్యోగరీత్యా కానీ వ్యాపార రంగాల్లో కానీ మీరు ఉన్న రంగాల్లో మీరు ఒక ముందుకు స్థాయికి వెళ్లే వార్త అది. గురుగ్రహ అనుకూలతే ఇందులకు కారణము. అవసరానికి ధనం వస్తుంది. అలాగే సమాజంలో పేరు అనేది వస్తుంది. కానీ నరదృష్టి ప్రభావం అధికంగా ఉంటుందండి.
మీరు ప్రేమించిన వారు దూరంగా ఉన్నారా? అదేవిధంగా ఎంత సంపాదించినా మిగులుబాటు లేకపోవటం, పిల్లలు చదువులో ముందుకెళ్ళలేకపోవటం, ఇటువంటి మరెన్నో సమస్యలకు అమ్మ మాతాజీ ప్రత్యేకమైన అంజనము ద్వారా ఫోన్లోనే మీకు జాతకం చెబుతుంది. మాతాజీ సమ్మక్క cell number 9063647339.